ఇంటర్నెట్ వాడకం మొదలైనప్పటి నుంచి ప్రపంచం యమా స్పీడ్లో నడుస్తుంది. రకరకాల యాప్స్ వచ్చేసాయి. ఇంకా ఏఐ గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. భవిష్యత్తులో మానవాళికి ఖచ్చితంగా ఈ ఏఐ ద్వారా ముప్పు ఉంటుందని చెప్పొచ్చు. అయితే మానవ మనుగడలో ఫోన్ వాడటం కూడా ఒక ప్రక్రియ అయిపోయింది. అయితే మనం ప్రతిరోజు ఏదో ఒక విషయం గురించి ఇంటర్నెట్లో సెర్చ్ చేస్తూ ఉంటాం. అలాగే దాని గురించి తెలుసుకుంటూ ఉంటాం. కానీ గూగుల్లో ఒక నాలుగు విషయాలు సెర్చ్ చేస్తే మాత్రం ఇక తప్పకుండా జైలుకు వెళ్లాల్సిందే. పోలీసులు గూగుల్లో ఈ నాలుగు రకాల విషయాలపై జాగ్రత్త వహిస్తున్నారు. అందులో మొదటిది బాంబు ఎలా తయారు చేయాలో వెతకడం, ఆయుధాలు ఎలా ఉపయోగించాలో వెతకడం. ఇటువంటి వాటి గురించి గూగుల్లో కనుక పొరపాటున వెతికితే దేశంలో నిఘా సంఘాలు ఇటువంటి కదలికలపై నిరంతరం ఒక కంట కనిపెడుతూ ఉంటారు. మనపై చర్యలు తీసుకునే అవకాశం చాలా ఎక్కువగానే ఉంటుంది. అలాగే జైల్లో కూడా వేసేస్తారు. హ్యాకింగ్ చేయడం ఎలా అని సెర్చ్ చేసామనుకో, నీ పని గోవింద. హ్యాకింగ్ కానీ, హ్యాకింగ్లో వాడే టూల్స్ కానీ, హ్యాకింగ్ ఎలా డౌన్లోడ్ చేయాలి, ఇటువంటి సాఫ్ట్వేర్ గురించి తెలుసుకోవాలని అనుకుంటే సైబర్ క్రైమ్ యూనిట్లో ఉన్న వ్యక్తుల దృష్టికి ఈ విషయాన్ని చేరితే హ్యాకింగ్ చట్ట ప్రకారం నేరం. నిన్ను వెతుక్కుంటూ వచ్చి జైల్లో పడేస్తారు. పైరేటెడ్ సినిమాలపై సెర్చింగ్ ప్రస్తుతం ఓటీటీ లేదా థియేటర్స్లోకి వెళ్లే బదులు ఆడియన్స్ ఉచిత సినిమాల కోసం ఇంటర్నెట్లో వెతుకుతున్నారు. ఎక్కడ ఫ్రీగా పైరసీ చూడొచ్చు. అలాగే పైరేటెడ్ వర్షన్ డౌన్లోడ్ లేదా వెబ్సైట్లో అప్లోడ్ చేస్తే జరిమానా లేదా జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది. భారతదేశంలో కాపీరైట్ చట్టం ప్రకారం ఈ పైరసీ నేరం కిందకు వస్తుంది. గూగుల్లో చిన్నపిల్లల అశ్లీల వీడియోలు కానీ ఫొటోస్ కానీ ఇంటర్నెట్లో వెతికారంటే జైలుకి తప్పకుండా వెళ్లాల్సిందే. చిన్నపిల్లల బ్లూ ఫిలిమ్స్ కోసం సెర్చ్ చేస్తే ఫోక్సో చట్టం కింద మీపై కఠిన చర్యలు తీసుకుంటారు. అలాగే ఈ క్రమంలో దీర్ఘంగా జైలు శిక్ష అనుభవించే అవకాశం కూడా ఉంది.